శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. రాక్షసులు గదలతోనూ ఇతర ఆయుధములతోనూ వానరులను కొట్టగా వానరులు వృక్షములను, శిలలను, తమ పంజాలను, కోరలను ఉపయోగిస్తూ ప్రతిఘటించారు. రావణుని సైనికులతో పోరాడడానికి సరియైన ఆయుధ సామగ్రి వానరులకు లేదు. ఎందుకంటే రావణుని సైనికులు ఆధునికమైన ఆయుధములతో సమాయత్తమై ఉండగా వానరులు శిలలను, పర్వత శిఖరములను, వృక్షములు మాత్రమే విసరగలిగి ఉన్నారు. రామలక్ష్మణులు మాత్రమే కొన్ని బాణములు ప్రయోగించారు. అయితే రావణ సైనికులు సీతామాత యొక్క శాపమును గురివైన వారు కావడంతో వానరులు కేవలం శిలలను, వృక్షములను విసిరి వారిని సంహరించగలుగుతున్నారు. లంకానగరపు రక్షణ ప్రాకారములపై నిలిచిన రాక్షసులు తమ ఆయుధములతో అసంఖ్యాకులైన వానరులను పొడవగా తక్కిన వానరులు పైకి ఎగిరి రాక్షసులను కిందకి లాగి నేల మీదకి ఈడ్చడంతో నేల రక్తమాంసాలతో నిండిపోయింది. హనుమంతుడు జంబుమాలితోనూ, అంగదుడు ఇంద్రజిత్తుతోనూ, నీలుడు నికుంభునితోనూ, సుగ్రీవుడు ప్రహసునితోనూ పోరాడగా ఆ సంహారకాండ సృష్టించిన రుధిరవాహినులు మృతయోధులను మోసుకుపోయాయి. ఇంద్రజిత్తు అంగదునిపై గదాప్రహారం చేశాడు. కానీ వానర యువరాజు నేర్పుగా ఆ రాక్షసుని చేతిలోంచి గదను గుంజుకొని దానిని అతడి రథమునకు వేసి కొట్టి తుత్తునిల్లు చేశాడు. జంబుమాలి హనుమంతుడిని శూలంతో పొడిచాడు. కానీ వాయునందనుడు ఆ రాక్షసుని రథం మీదకి లంఘించి ఒక తీక్షణ హస్తప్రహారంతో అతన్ని చంపివేశాడు. నికుంభుడు అసంఖ్యాకమైన బాణములతో నీలుడిని గాయపరిచాడు. అయినప్పటికీ ఆ వానరవీరుడు ఆ రాక్షసుని భగ్నరథపు చక్రమును పెరికి దానితో అతడి శిరస్సును ఛేదించగలిగాడు. రాముడు, సుగ్రీవుడు, నలుడు ఎందరో ఇతర రాక్షసులను సంహరించారు. వానర వీర సైనికులు శత్రువుకు భారీ నష్టాలు కలగజేశారు. ఈ భీకర సంగ్రామ సమయంలో రాక్షస వానర సైనికులు తలలు లేని మొండెములను అటు ఇటు దూసుకుపోతూ రణరంగమును మరింత బీభత్సం చేశాయి. చీకటి పడగా వానరులు తమ చుట్టుపక్కలున్న వారిని నీవు వానరుడువేనా అని ప్రశ్నించారు. ఎవరైనా శత్రువుని కనిపెట్టగానే వానరులు విలయంకర ఉత్సాహంతో అతనిపై దాడి చేశారు. పోరాటం జరిగినంతసేపు ఉభయపక్షుల వారు తీవ్రంగా నష్టపోయారు. రాత్రులు తాము ఉత్సాహభరితులై ఉండటం వల్ల రాక్షసుల స్వభావం. అందువలన రాక్షసులు చీకట్లో మహోత్సాహంతో దిక్కులు పెక్కటిల్లేలా గర్జనలు చేస్తూ అకస్మాత్తుగా రామునిపై దాడి చేశారు.
మహాకాయుడైన వానరుడు గోలాలంగుడు ఒక పక్కను, జాంబవంతుని సోదరుడైన ధూమ్రుడు మరొక పక్కను తనకు దన్నుగా నిలువగా, రాముడు ఆ రాత్రిని ఉజ్వలకాంతమయం చేసిన ఆరు స్వర్ణమయ శరములతో మహాపార్శ్వ, మహోదర, సుఖసారణను మరో ఇద్దరు రాక్షసుల్ని గాయపరిచాడు. అంతటా ఆ ఆరుగురు రాక్షసులు తమ ప్రాణములు దక్కించుకోవడానికి పారిపోగా అంగదుడు ఇంద్రజిత్తు రథమును ధ్వంసం చేసి అతడి సారథిని వధించాడు. ఇంద్రజిత్తు కూడా గాయపడి తన భగ్నరథమును వదిలివేసి అదృశ్యరూపుడు కాగా దేవతలు, ఋషులు గగనతలంలో తమ స్థానంలో నిలిచి వానర యువరాజును కీర్తించారు. ఆకాశంలో అదృశ్యరూపుడై నిలిచిన క్రుద్ధుడైన ఇంద్రజిత్తు అక్కడి నుంచి కిందకు నాగాస్త్రములను వర్షించాడు. బ్రహ్మదేవుని వరప్రభావం వలన ఆ నాగాస్త్రములను తక్షణమే రామలక్ష్మణులు గాఢంగా బంధించాయి. ఇంద్రజిత్తుని నాగాస్త్రముల కారణంగా చలనరహితుడై పడి ఉన్న రామలక్ష్మణులు ఇంద్రజిత్తును అన్వేషించడానికి అంగదుడు, నీలుడు, హనుమంతుల నాయకత్వంలో పది మంది వానర ముఖ్యులను పంపించారు. అయితే గాలిలోకి ఎగిరి అన్ని దిశలను గాలిస్తున్న వానరులపై అదృశ్యరూపి అయిన ఇంద్రజిత్తు అసంఖ్యాకమైన బాణములను ప్రయోగించాడు. అదే సమయంలో అతడు రామలక్ష్మణులపై కూడా బాణములు గుప్పించగా వారి దేహములు పూర్తిగా గాయములతో నిండి వాటి నుండి విస్తారంగా రక్తం స్రవించింది. రామలక్ష్మణులారా, ఇంద్రుడు సైతం నన్ను చూడలేడు. ఇక ఇతరుల గురించి చెప్పవలసిందేముంది? నా నిరంతర నిశిత బాణధారలతో మీ ఇద్దరినీ యమపురికి పంపించి మహదానందం అనుభవిస్తాను అని ఇంద్రజిత్తు ప్రకటించాడు. రామలక్ష్మణులపై ఇంద్రజిత్తు శరప్రయోగమును కొనసాగించగా వారు క్షతగాత్రులైనారు. ఎక్కడా వేలు పెట్టదగినంత స్థలమైనా మిగలకుండా వారి శరీరముల నిండా బాణములు గుచ్చుకున్నాయి. చివరికి రాముని ధనస్సు ఆయన చేతుల్లో నుండి జారి రక్తసిక్తమైన దేహంతో ఆయన నేల మీదకు పడిపోయాడు. లక్ష్మణుడు కూడా జీవితం మీద పూర్తిగా ఆశ వదులుకొని ముచ్చిపోయాడు. ఈ భయానక దృశ్యాన్ని చూసిన వానరులు అశ్రుపూరిత నయనాలతో నిరాశాగ్రస్తులైనారు. వానర నాయకులంతా వచ్చి రామలక్ష్మణుల చుట్టూ చేరగా ఇంద్రజిత్తు తన అనుచరులతో, మహాబలశాలురైన ఈ సోదరులిద్దరూ బ్రహ్మదేవుని శక్తితో నిండి ఉన్న నా మాయాసర సర్ప శరములకు బలి అయిపోయినారు. ఇంద్రుడు సకల దేవతలు అయినా సరే ఇక రామలక్ష్మణులు కాపాడలేరు అంటూ ఉద్ఘోషించాడు. అంతటా ఉత్తేజభరితులైన రాక్షసులు రాముడు మరణించాడు, ఇంద్రజిత్తు ఒక్కడే ఆయన్ని వధించాడు అంటూ హర్షాతిరేకంతో కేకలు పెట్టారు.
అప్పటికి రామలక్ష్మణులు మరించ మరణించారన్న సంతృప్తి చెందిన ఇంద్రజిత్తు తనను విజయం వరించిందన్న మదోన్మతతో రావణుని ప్రాసాదం పైకి పనివినాడు. అంతటా రామలక్ష్మణులు అచేతుల్లో పడి ఉన్న చోటికి సుగ్రీవ విభీషణులు వచ్చారు. రామలక్ష్మణుల దేహములు రక్తసిక్తమై ఉన్నాయి. వారి శ్వాసక్రియ దాదాపుగా ఆగిపోయింది. ప్రత్యేకించి సుగ్రీవుడు ఆ సోదరులను పూర్తిగా నాగాస్త్రబంధితులు ఉండడం చూసి వ్యధ చెందగా అతడిని ఓదార్చడానికి విభీషణుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నాడు. అతడు సుగ్రీవుని కన్నీటిని తుడుస్తూ, ఓ రాజా, రామలక్ష్మణులను పునర్జీవింప చెయ్యొచ్చునని నాకు తెలుసు. వారు మరణించబోరని గ్రహించి నిశ్చింతగా ఉండు. రామునికి జాగ్రత్తగా కావలి కాస్తూ ఉండు. నేను సైన్యమును సమీకరించి వానరుల్లో ధైర్య విశ్వాసాలను పునరుద్ధరిస్తాను అని అన్నాడు. వానరులలో అగ్రగణ్యులు రామలక్ష్మణులకు కావలి కాస్తుండగా ఇంద్రజిత్తు రావణుని వద్దకు వెళ్ళి తాను విజయం సాధించాను అన్న భ్రమతో గర్వంగా ఆ విజయవార్తను నివేదించాడు. రామలక్ష్మణులు హతమైనారని విన్న రావణుడు ఎగిరి గంతు వేసి ప్రేమతో తన కుమారుని ఆలింగనం చేసుకుని, ప్రియకుమారా, అత్యంత కఠినమైన ఈ కార్యాన్ని ఎలా సాధించావు, నాకంతా వివరంగా చెప్పు అని అన్నాడు. అందుకు ఇంద్రజిత్తు బదిలిస్తూ, నేను ఆకాశంలో అదృశ్యంగా నిలిచి ముందుగా రామలక్ష్మణులను నా నాగాస్త్రములతో బంధించాను. ఆ పైన వారి మీద అసంఖ్యాకంగా నిశిత శరములను గుప్పించాను. వారిప్పుడు విగతజీవులై నేలపై పడి ఉన్నారు. వానర యోధులు నిరాశ వలన యుద్ధమును చాలిస్తున్నారు అని అన్నాడు. రామలక్ష్మణులు మరణించారన్న భావనతో రావణుడు భయాందోళనన్నిటిని విడిచిపెట్టాడు. ఇంద్రజిత్తుని పంపించి వేసి సీతకు కావలిగా ఉన్న రాక్షస స్త్రీలను పిలిపించాడు. ఇక సీత తనకు లొంగిపోతుందన్న దృఢ విశ్వాసంతో రావణుడు ఆనందంతో, అసమానుడైన నా పుత్రుడు ఇంద్రజిత్తు రామలక్ష్మణులు వధించాడు. మీరు తక్షణమే ఈ వార్తని సీతకు చెప్పకోరుతాను. తన భర్త యుద్ధరంగంలో ఎలా వధించబడ్డాడో స్వయంగా చూసుకునేందుకు గాను ఆమెను పుష్పకరథంలో తీసుకువెళ్ళి చూపించండి అని అన్నాడు. ఆ రాక్షస స్త్రీలను పంపివేసిన మీదట రావణుడు ఇంద్రజిత్తు విజయవార్తను లంకానగరం అంతటా చాటించి పౌరులను ఆనందపరచవలసిందిగా ఆదేశించాడు. రాముని మరణవార్తను రాక్షస స్త్రీలు సీతకు తెలియజేయగా తక్షణమే ఆమె నేలపైకి ఒరిగిపోయింది.
దిగ్భ్రాంతి చేతను దుఃఖం వలనను పూర్తిగా వివసురాలై ఓదార్చ శక్యం కాని విధంగా రోధించసాగింది. రాక్షస స్త్రీలు ఆమెను తమ బృందనాయకురాలైన త్రిజటతో పాటు పుష్పక రథం మీదకి ఎక్కించారు. మరుక్షణంలో ఆ పుష్పక రథం ఆకాశంలోకి ఎగిసింది. యుద్ధభూమి మీదుగా ఎగురుతున్న సీతకు వధించబడిన వానరులు, రాక్షసులు ఎందరో కనిపించారు. అంతటా ఆకస్మికంగా ఆమె శోకతప్తులై ఉన్న వానరుల చేత పరివేష్టించబడి నేలపై పడి ఉన్న రామలక్ష్మణులు చూసింది. రాక్షసుల హర్షధ్వానాలను ఆలకిస్తూ ఆమె శరపుంజ ఛిద్రితమైన రాముని దేహమును, పక్కనే పడి ఉన్న ఆయన ధనస్సును చూసి తన దుఃఖమును నిగ్రహించుకోలేకపోయింది. బిగ్గరగా రోదిస్తూ, పూర్వం శాస్త్రపారంగతులైన బ్రాహ్మణులు, జ్యోతిష సాముద్రిక శాస్త్ర కోవిదులు అంతా నన్ను చూసి, ఓ భాగ్యశాలివైన రాకుమారి, నీకు సుపుత్రులు జన్మిస్తారు. నీవెన్నటికీ వితంతువు కావడం జరగదు. భవిష్యత్తులో నీవు అనేక మహాజ్ఞములు చేసే ఒక విఖ్యాతుడైన మహారాజుకు రాణివవుతావు అంటూ హామీ ఇచ్చారు. ఇప్పుడు రాముడు మరణించడంతో వారంతా వంచకులని, అసత్యవాదులని గ్రహించగలుగుతున్నాను. శుభప్రదమైన నా దేహ లక్షణములను అభివర్ణిస్తూ నాకు మహాభాగ్యం పట్టనున్నదని ఆ బ్రాహ్మణులు నాకు చెప్పారు. ఓ రాకుమారి, నీకు అందమైన నల్లని కురులున్నాయి. నీ కనుబొమ్మలు వంపు తిరిగి విడివిడిగా ఉన్నాయి. నీ దంతములు ఒకదానికి ఒకటి దగ్గరగా సమంగా ఉన్నాయి. నీ గులాబీ రంగు చేతివేళ్ల మధ్య కానీ కాళ్లవేళ్ల మధ్య కానీ సందులు లేవు. నీ ఊరువులు బలంగానూ సురూపంగానూ ఆరోమంగానూ ఉన్నాయి. పెద్దవైన నీ వక్షోజములు ఒకదానికొకటి స్పర్శిస్తున్నాయి. నీ నాభి లోతుగాను, నీ చర్మం మృదువుగాను, నీ మేనిఛాయ బంగారు వర్ణంతోనూ ఉజ్వలంగా ఉన్నాయి. నీవు నడిచేటప్పుడు నీ కాలివేళ్లన్నీ నేల నేలను తాకుతాయి. నీ పాదతలములు పద్మాంకితమై నీ మహోన్నతమైన రాజవంశపు పుట్టుకను సూచిస్తున్నాయి. నీ పద్మదళాయత నయనములతోనూ మనోహరమైన మందహాసంతోనూ కలిసి ఈ లక్షణములన్నీ నీకు కలగనున్న మహోన్నత భాగ్యమును వెల్లడి చేస్తున్నాయి అని అన్నారు. ఇప్పుడు నా పతి మరణించినందున ఈ శుభలక్షణములన్నీ ఉండి ప్రయోజనమేంటి? రాముడు లేక నా మహాభాగ్యం అంతరించింది అంటూ సీత విలపించింది. అంతటా త్రిజట సీతను సమీపించి, రాకుమారి, రామలక్ష్మణులు మరణించలేదని గ్రహించి నిశ్చితురాలవై ఉండు. ఎందుకంటే ఈ దివ్యరథం వితంతువుల్ని మోయజాలదు. కిందకు చూడు. వానరులు సందిగ్ధ స్థితిలో ఉన్నప్పటికీ రామలక్ష్మణులకు కావలి కాస్తూనే ఉన్నారు. వారు మరణించినట్లయితే వారిని కావలి కాయవలసిన అవసరమేముంటుంది? ఇక్కడ నుండి చూసినా రామలక్ష్మణుల ముఖాల మీద తేజస్సు నిలిచే ఉండడం నాకు కనిపిస్తూనే ఉంది. సీత, అందువల్ల అనవసరమైన దుఃఖమునకు తావివ్వకు. నీ భర్త ఇప్పటికే జీవించి ఉన్నాడని నిశ్చయంగా చెప్పవచ్చును అంది. త్రిజట మాటలు విని సీత ఒకంత ధైర్యాన్ని పొందింది. అంతటా ఆమె తిరిగి అశోకవనానికి చేర్చారు. అయినప్పటికీ తన భర్త మీదున్న నిరాశాజనకమైన పరిస్థితిని తలుచుకుని కొద్దిసేపట్లోనే సీత దుఃఖమునకు నిరాశకు లోనైంది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.